అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీపైన కొత్త అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సంబంధాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఎంతో కాలంగా రేషన్ కార్డుల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కొత్తగా కొత్త ఫీచర్స్తో కలిపి క్యూఆర్ కోడ్ ఫీచర్స్తో క్రెడిట్ కార్డ్ డిజైన్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా, ఎంతోమంది ఎంతో కాలంగా రేషన్ కార్డు లేని వారికి మొదటగా మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండి, మ్యారేజ్ సర్టిఫికెట్తో పాటుగా మరి కొత్తగా వివాహమైన జంటలు వారికి మ్యారేజ్ అయిన సర్టిఫికెటు, వారి ఇద్దరివి ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు, ఇవన్నీ ఒకవేళ పెళ్లి కుమార్తె కనుక వాళ్ళ తల్లిదండ్రుల కార్డులో ఉంటే ఆ నేమును డిలీట్ చేసుకొని కొత్తగా ఈ సర్టిఫికేట్ కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి సమీప గ్రామ సచివాలయం సంప్రదిస్తే అక్కడ ఆధారు, మరి అలాగే ఇంటి ధ్రువపత్రాలు, పాత రేషన్ కార్డు కాపీలు ఇవన్నీ సమర్పిస్తే ఫారం పూర్తి చేసి అప్లికేషన్కు మరి ఫీజు చెల్లించినట్టయితే కార్డు ఒక 10 రోజుల్లో ఇంటికి చేరుతుందని మంత్రి చెప్పడం జరిగింది. ఏదేమైనా మన ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా మనం సచివాలయానికి వెళ్ళే ముందు మ్యారేజ్ సర్టిఫికేట్, ఇది లేకపోతే కనుక మన సచివాలయంలో ఉన్నటువంటి లేదా మన పంచాయతీలో ఇచ్చే మ్యారేజ్ సర్టిఫికేట్, సెక్రటరీ చేసి మ్యారేజ్ అయినట్టుగా ఇచ్చేటువంటి ధ్రువపత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అది ఉంటేనే మన కొత్తగా పెళ్ళైనటువంటి వారు, వివాహ జంట అయినటువంటి వారు మరి కొత్త రేషన్ కార్డు ద్వారా మనం అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మన ఆ రేషన్ రైస్ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేకమైన సంక్షేమ పథకాలు పొందుకోవటానికి కూడా చాలా ఎంత విలువైనదండి. ఇప్పటికీ రేషన్ కార్డు కోసం ఎంతో కాలంగా ఎంతోమంది ప్రభుత్వ పథకాలు ఏం రావాలన్నా కూడా రేషన్ కార్డు చాలా ప్రాముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అలాగే ఇంకా మనకేం చేయాలంటే దీంతో పాటుగా వివాహమైన జంటలతో పాటుగా కొంతమంది ఏంటంటే రేషన్ కార్డులు సభ్యులు జోడించేదానికి కూడా ఎవరైనా రేషన్ కార్డులు జోడించాలంటే కనుక పిల్లల్ని మీ ఆధార్ కార్డు, పిల్లల యొక్క బర్త్ సర్టిఫికెట్ ఇవి రెండు కూడా తీసుకొని మన సమీపంలో సచివాలయంకి వెళ్తే వారి పిల్లలు కూడా రేషన్ కార్డులు యాడ్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరంటే పారదర్శకత క్యూఆర్ కోడ్ ద్వారా నకిలీ కార్డులను నియంత్రించడానికి సాధ్యపడుతుంది. డిజిటల్ ఇండియా ఆంధ్రప్రదేశ్ పూర్తిగా క్యూఆర్ కోడ్తో డిజిటల్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఉండబోతుంది. అయితే ప్రభుత్వం అయితే కొత్త కార్డు జారీ ప్రారంభించబడి ఉన్నది. ఇప్పటికి నెల్లూరు, ప్రకాశం వంటి జిల్లాల్లో మొదటగా పైలట్ ప్రాజెక్టుగా అమలవుతూ ఉంది.
ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ మహిళలకి నిరంతరము ఈ కొత్త రేషన్ కార్డులపై ప్రశ్నలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయచ్చని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ మొదలవగానే ఇక్కడ మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇంకా ఇవ్వాల్సి ఉంది, తొందరలో కూడా ఇన్ఫార్మ్ చేస్తామని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొన్ని సంక్షేమ పథకాలు ఇప్పటికీ దూసుకెళ్తున్న ప్రభుత్వం. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you.